కార్యక్రమంలో పాల్గొన్న గాజువాక ఆంధ్రప్రదేశ్ టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఈరోజు అరవై ఏడవ వార్డులో హై స్కూల్ లో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నారు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉమ్మడి కూటమి మేనిఫెస్టోలో వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాము ఇచ్చిన మాట ప్రకారం ఒకేసారి వెయ్యి రూపాయలతో పాటు మూడు వేలు కలిపి నాలుగు వేలు ఇవ్వడం జరిగిందని అన్నారు ఏప్రిల్లో ఇచ్చిన మాట ప్రకారం మూడు నెలలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు ఎక్కడికి వెళ్లినా ప్రజలందరూ ఆనందంతో స్వాగతం పలుకుతున్నారన్నారు చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గత ప్రభుత్వం నెలకు వెయ్యి రూపాయలు పెంచి తమను మాట ఇచ్చి రెండు వందల యాభై రూపాయలు పెంచి లబ్దిదారులకు సుమారు ముప్పై రెండు వేల రూపాయలు ఇవ్వకుండా చేయడం వలన లబ్ధిదారుడు నష్టపోయాడన్నారు మేనిఫెస్టోలో పెట్టిన ఐదు అంశాలు అమలు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో జోనల్ కమిషనర్ సన్యాసి నాయుడు ఏడీసీ సన్యాసి నాయుడు తెలుగుదేశం కార్పొరేటర్ అరవై ఏడో వార్డు పల్లా శ్రీనివాసు గాజువాక జనసేన ఇన్ఛార్జి కోన తాతారావు బీజేపీ ఇన్ఛార్జి గాజువాక కర్ణంశెట్టి నరసింహరావు మరియు ఉమ్మడి కూటమి సభ్యులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి ఈరోజు ఎన్టీఆర్ భరోసా నామకరణం చేసి మరి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని శ్రీకారం జరిగిందండి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి వచ్చిన తర్వాత ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏవేదైతే పెట్టామో ఆ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీల్లో భాగంగా వెయ్యి రూపాయలు మేము పెన్షన్ పెంచుతామని చెప్పడం జరిగింది అదే కాకుండా ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఆ పెరిగినటువంటి అమౌంట్ ఎరియర్స్ ద్వారా కూడా ఇస్తామని చెప్పేసి మేము ఆ రోజు చెప్పడం జరిగింది ఆ మాటను నించో పెట్టుకుంటూ ఈరోజు ఏడు వేల రూపాయలు అంటే పాత పెన్షన్ మూడు ప్లస్ ఈ నెల వెయ్యి రూపాయలు పెంచినటువంటిది అదొక వెయ్యి అలాగే పాత మూడు నెలలకు కూడా అదొక మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు మరి పెన్షన్ కార్యక్రమం ఇస్తున్నామండి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో సుమారు పంత పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు పైచీలిక మేము డబ్బులు ఈరోజు ఈ నియోజకవర్గంలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం మా నియోజకవర్గంలో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మందికి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం మేము ఖచ్చితంగా ఇది ప్రజల్లో కళల్లో ఆనందం చూస్తున్నాం ఆరు గంటలకే మా నాయకులందరూ కూడా ఆ వెళ్ళి డిస్ట్రిబ్యూషన్లో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది అలాగే ఈరోజు చాలామంది కూడా వస్తున్నారు మాకు గత ప్రభుత్వం ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ పెట్టేసి మాకు తొలగి ఇచ్చారని చెప్పేసి వారు కూడా న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తామండి పాత పద్ధతిలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పెన్షన్ ఇచ్చారో ఆ పద్ధతిలో తేడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఇదే సందర్భంగా నేను ఎపీల్ కూడా చేస్తున్నా ఇప్పుడు మనకి ఆర్థిక స్థిరత్వం ఉండి ఎలిజిబిలిటీ మీ దగ్గర ఉండొచ్చు కానీ ఆర్థిక స్థిరత్వం ఉందంటే మాత్రం దయచేసి ఇంకోళ్ళకి ఆ లబ్ధి కూరేటట్టుగా చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆ బాధ్యత మన లబ్ధిదారులు కూడా తీసుకోవాలని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను అప్పుడు మనకి సమాజం పట్ల అవగాహన ఉంది అని అనడానికి అదొక నిదర్శనం మీరు బాగా భాగస్వాములు అయినటువంటి నిదర్శనం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు మేము ఎలక్షన్ హామీలు అన్నీ కూడా నిర్వర్తిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం అలాగే మా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వీళ్ళందరికీ కూడా మా జనసేన నాయకులు తాతారావు గారికి కేఎన్ఆర్ గారికి స్థానిక కార్పొరేట్ సోదరులు మా బొండా జగన్ గారికి అలాగే వార్డు అధ్యక్షులకి మా సీనియర్ నాయకులకు రమణారెడ్డి గారికి డివీ రమణ గారికి అందరికీ కూడా పేరు పేరిన నేను రాజన్ రాజు గారికి అందరికీ కూడా పేరు పేరిన అవసరం తెలియజేస్తున్నాను ఈరోజు ఎన్టీఆర్ భరోసాలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఏదేమనుకున్నా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి కుటుంబ సభ్యులందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ ఒక కూటమితో వెళ్తూ ఏదైతే ఏప్రిల్ మే జూన్ కలుపుకొని జూలై ఫస్ట్ వీక్లో ఏడు వేలు ఏడు వేల రూపాయలు మీకు అందిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం మరి ఈరోజు ఏడు వేల రూపాయలు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది ప్రతి నెల కూడా నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది ఈ నెల మాత్రం మూడు నెలలు కలుపుకొని ఏడు వేలు ఇవ్వడం జరుగుతుంది మరి గత ప్రభుత్వంలో మాగి మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి అనేకమైన మోసాలు చేసి అనేకమైన మాయ మాటలు చెప్పి నాగని కానీ గెలిపిస్తే నేను వెయ్యి రూపాయలు పెంచానని చెప్పేసి ఆ రోజు చెప్పి మరి పబ్లిక్ని అందరూ జనాలు మోసం చేసి దప ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది మరి రోజు నారా చంద్రబాబు గారు ఏదైతే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదంటే పేదల కోసం అనేకమైన సంక్షేమ గతంలో అనేకమైన సంక్షేమ పథకాలు కానీ అధికంగా అభివృద్ధి కూడా చేయడం జరిగింది మరి ఈరోజు కూడా ఆ ఇచ్చిన మాట తప్పకుండా అటు పవన్ కళ్యాణ్ గారిని ఈవేళ చంద్రబాబు గారిని కానీ ఈరోజు తారీఖున ఏదైతే ఆ ప్రాంత నాయకులను కలుపుకొని ఎందుకంటే గతంలో కూడా ఓన్లీ వాలంటీర్లు వ్యవస్థను లేదా సచివాలయ వ్యవస్థ ఇచ్చేవాళ్ళు అది కూడా ఇప్పుడు తీసేసి అది కూడా ఇస్తాం త్వరలో అన్ని మళ్ళీ సెటెడ్ అవుతుంది ప్రజెంట్ మాత్రం కార్యకర్తలు కలుపుకొని ఇవాళ అన్ని ప్రాంతాలు ఉన్నటువంటి ఈరోజు ఒక్కరోజే క్లియర్ చేయాలి మా కాన్సెప్ట్ దాన్ని కూడా ఇవాళ క్లియర్గా ఇవాళ అందరికీ మార్నింగ్ ఐదు గంటలకే ఫంక్షన్ స్టార్ట్ చేసాం నేను కూడా ఎనమంచులు లబ్జురారుగా ఎలా వెళ్ళి ఆరు గంటలకు ఇచ్చి ఇక్కడ రావడం జరిగింది ఇవాళ మా శాసనసభ్యులు రాష్ట్ర అధ్యక్షులు మరి పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీద ఈరోజు మన ఎనభై ప్రాంతంలో ఇవ్వడం జరిగింది మా వార్డులో పదిహేడు వందల యాభై ఎనిమిది మంది మా వార్డు పరిధిలో పదిహేడు వందల యాభై ఎనిమిది మంది ఇవ్వడం జరుగుతుంది నా పేరు కరి దినేష్ విహారు నేను గాజువాక జనసేన పార్టీ నాయకుడిని నేను ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా దివ్యాంగులు ఈ రోజున చాలా సంతోషకరమైన రోజుగా పరిగణించవచ్చు ఎందుకంటే ఒక్కొక్క దివ్యాంగుడికి ఆరు వేలు అలాగే పదివేలు పదిహేను వేల రూపాయలు పెన్షన్ అందుకు అందుకుంటున్నారు ఈరోజు నేను పదిహేను వేల రూపాయలు పెన్షన్ అందుకొని నెల నెల మందుల ఖర్చులకి పనికొచ్చే విధంగా నాకు ఈ ప్రభుత్వం సహాయం చేస్తుంది పెన్షన్ అందిస్తుంది నేను దీనికి ఎంతగానో కృతజ్ఞత కృతజ్ఞత తెలియజేస్తున్నాను అలాగే మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క దివ్యాంగుల పట్ల ఆయన ఎప్పుడు కూడా దృష్టి సాధిస్తూనే ఉంటారు ఆయన జనగణంలో దసల్లా హోటల్లో కలిసినప్పుడు ఆయన ఒక మాట ఇచ్చారు దివ్యాంగులకి ఎటువంటి నిబంధనలు లేకుండా పెన్షన్ అందజేస్తామని తెలియజేశారు అదే విషయాన్ని మన ఎలక్షన్ క్యాంపెయిన్లో పెందు నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆయన మళ్ళీ ఆ ప్రస్తావన తేవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది ఆ ప్రస్తావన తేవడమే కాకుండా ఆయన చేసి చూపిస్తారన్న ఆశతో మేము ఎదురు చూస్తున్నాము అలాగే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దివ్యాంగులకి అనేకమైన మోసాలు చేశారు దివ్యాంగులకి కరోనా సమయంలో ఇటువంటి ఆదరణ కల్పించకపోవడం అలాగే దివ్యాంగులకి పెన్షన్లు